వాళ్ళు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు కదా.
ఎక్కడ మంచి 24 గంటల మద్యం విద్యలు విడిగా వైరులే పారుతుందండి. కావాలంటే నేను చూపిస్తాను మీకు రండి. జగనన్న గవర్నమెంట్లో అండి, గత ప్రభుత్వంలో అండి మీకు 10 దాటితే మీకు ఎక్కడ మందు దొరికేది కాదండి. ఇవాళ 24 అవర్స్ బార్లు మందు అమ్ముతున్నారండి. అప్పుడు జగన్ గారిని ఏమన్నారు, గత ప్రభుత్వంలో మద్యం రేట్లు విచ్చల విడిగా పెంచారు, ఇంటికి ఏం తీసుకెళ్తలేదు, కూలోళ్ళు పని చేసుకునే వాళ్ళు సామాన్యులు ఉన్నారు. అప్పుడు ఒక కోట దాకా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు అండి. ఇప్పుడు 4 కోటలు దాకా ఇంటికి వెళ్ళట్లేదండి. అప్పుడు వెళ్ళే ఇంటికి డబ్బులు ఇప్పుడు వెళ్ళేదండి. జగన్ అంటే సంక్షేమ పథకాలు వేసేవాళ్ళు, సామాన్యులు పేద ప్రజలు ఏదో ఆర్థికంగా కొంచెం సామాన్యంగా కొంచెం ఇదయ్యేదండి. ఇప్పుడు ఏమి రూపాయి లేదండి. సంక్షేమ అంత అప్పు చేశారు, బడ్జెట్ వచ్చారు, ఏం చేశారండి? ఏదన్నా ఒక సంక్షేమ పథకం ఒక పేదవాడికి ఇచ్చారండి బడ్జెట్లో? అదంటే ఖజానా ఖాళీ చేశారు. మీరేం చేశారు? మీరు నింపారా ఖజానా? తెచ్చారుగా బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ కేంద్రం తెచ్చారు కదండి, మీరు నింపారా? ఒక్క పథకం అయినా మీరు అన్ని అప్పులు ఎందుకు చేశారు?
ఇప్పుడు వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు, శాంతి భద్రత ఏ విధంగా ఉంది?
శాంతి భద్రతలు మీరు రోజు టీవీల్లో మీడియాలో చూస్తే మీకు అర్థమైపోద్దండి శాంతి భద్రతలు ఎంత ఇదిగా ఉన్నాయో. ఇక మేము చెప్పేది ఏమన్నా మీరు మీడియాలో చూస్తే మీకు అర్థమైపోద్ది, టీవీలో చూస్తూనే ఉన్నాం రోజు.
అంటే pawan kalyan గారు చెప్తున్నారు 15 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటామని చెప్తున్నారు. గతంలో మాట్లాడారు, ఈరోజు ఎక్కడ ఉన్నారు ఆయన?
15 సంవత్సరాలు కదండి, 15 నెలలు కూడా ఉండదండి ఈ ప్రభుత్వం. 15 సంవత్సరాలు కళ్ళకంటున్నారు కానివ్వండి. ఏం చేశారండి? ఉంటుందండి, ప్రజలకు చేస్తేనే కదండి ఏదన్నా ఉండేది, మంచి చేస్తేనే కదా. మంచి చేయండి ఎవరిని చూస్తారండి చెప్పండి? రేషన్ బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదు, ఏ పథకం సరిగ్గా అందట్లేదు కదండి. సంక్షేమ పథకం ఒక పింఛన్ తప్పితే వేరే విషయంలో వీళ్ళు సక్సెస్ కాలేదండి. సూపర్ 6 అన్నారు కానీ సూపర్ సక్సెస్ కూడా కాలేదండి వీళ్ళు.
అంటే గతంలో pawan kalyan గెలిపించండి, దగ్గరుండి అన్నీ చేస్తానన్నారు. ఈరోజు మరి ఎక్కడున్నారు? హిందూ ముస్లిం సనాతనం ఏదో మాట్లాడుతున్నారు.
సనాతన ధర్మం అనేది ఒక కులానికి ఒక మతానికి సంబంధించింది కాదండి. ఇది వాళ్ళ మనోభావాలు వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు చేసుకునేయండి. ఎదుటి వాళ్ళకి కించపరిచే మాటలు మాట్లాడకూడదండి. ఏ కులస్తులకైనా సరే ఏ మనోభావాలు అనేవి ఉంటాయి. చేసుకుంటే చేసుకునేయండి, వేరే వాళ్ళని మనం కించపరిచి మాట్లాడకూడదండి. అది మంచి చేయాలి, ప్రజలకు మనం ఏది చేసినా మంచి చేయాలండి.
ప్రజలకు మంచి చేయాలి.
ప్రజాస్వామ్యం అది, లౌకిక దేశం అండి ఇది భారతదేశం.